ఓం శాంతి. మనిషి యొక్క గోత్రం గురించిన హిస్టరీ సత్యకామ జాపాలి అనే కథలో వినిపిస్తూ ఉంది. ఈ కథ చాందూక్ ఉపనిషత్ 4వ అధ్యాయంలో 4వ ఖండంలో ఉంటుంది. గోత్రం అనగా గోవు, పురుడు, భూమి, వేదం అని అర్థం. స్వామి భాస్కరానంద తమ సన్సియల్ ఆఫ్ హిందూయిజం అనే పుస్తకంలో ఈ విషయాలన్నీ పొందుపరిచారు. అప్పట్లో మానవులంతా ఒక గుంపులుగా సమూహంగా ఉండేవాళ్ళు. ఒక్కొక్క గుంపుకి ఒక్కొక్క పేరు ఉండేది. ఆ విధిలో ఆ గుంపు యొక్క పేరును బట్టి గోత్రం ఏర్పడింది. ఏ ఒక్కరు ఏ గుంపులో వాళ్ళైతే